మీరందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ఆఫర్ సూపర్ అంటే సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. కాంబో ఆఫర్ అండి. ఓకే, కాంబో ఆఫర్ని ఎవ్వరు కూడా మిస్ చేయవద్దు. ఫటాఫట్ లైవ్ జాయిన్ అయిపోండి, ఓకేనా? మీకోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను, నేను రెడీ, మరి మీరు రెడీయా? చూద్దాం. నేను రెడీ, మీరు రెడీయా? మీరు రెడీ? శారీస్ చేద్దాం హంగామా. ఇప్పుడు ఓకే ఓకే అన్నారు, ఏమైపోయారండి అందరూ? హాయ్ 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 అత్తమ్మ, hi Sujana, like number 2, thank you. ఏం చేస్తున్నారు? అందరిది లంచ్ అయితే అయిపోయిందా? ఏం చేస్తున్నారు? ఇంకా ఏమో సీలింగ్ చేసిన అందరినీ చూస్తున్నా. హాయ్ సీనా, thank you. చూద్దాం ఈరోజు అయితే లైవ్ ఏమంటారు గ్రూప్లో 73 75 మెంబర్స్ ఉన్నారు. అందరినీ రమ్మని అయితే లైవ్కి ఇన్వైట్ చేశాను. ఇంకెంతమంది వస్తారో చూద్దాం. మినిమం డైలీ మనకు ఒక 30 లైక్స్ అని వస్తే ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది, అంతకు మించి వేరేది ఏమీ లేదు. ఛానల్ గ్రోత్ కోసం చాలా కష్టపడుతున్నాను, కానీ అది ఇంకా ముందుకు వెళ్ళట్లేదన్న ఒక చిన్న బాధ తప్ప వేరే ఏమీ లేదు. మన దగ్గర సజెషన్స్ తీసుకొని నన్ను చూసి సజెషన్ తీసుకున్న వాళ్ళ ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది, నా ఛానల్ ఎందుకు ఇంప్రూవ్ కావట్లేదన్న చిన్న బాధ అంతే, ఏమీ లేదు. అసలుకి లైవ్ ఎలా పెట్టడం రాదు, ఎలా చేయాలో రాదన్న వాళ్ళకి సజెషన్స్ నా ఛానల్ని ఫాలో అవుతూ అన్నీ చూసి పెట్టుకుంటున్నారు. ఇంకా నేను చేస్తే ఎలా, నేను ఎలా చేస్తున్నాను అలా వాళ్ళ ఛానల్ గ్రోత్ వస్తుంది, మన ఛానల్ గ్రోత్ రావట్లేదని చిన్న బాధ అంతే. దానికోసమే చాలా ట్రై చేస్తున్నాను. మీ అందరు సపోర్ట్ ఉండాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను అంతే. ఇంకా ఈరోజు అయితే కాంబో ఆఫర్స్ ఉన్నాయండి అన్నీ కూడా. ఓకే, కాంబో ఆఫర్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అందరిది లంచ్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు? మీరైతే మెసేజ్ చేస్తూనే ఉండాలండి. మెసేజ్ చాట్ చేస్తూ ఉండడం వల్ల మనకు అనేది ఎక్కువ ఏమంటారు న్యూ మెంబర్స్ యాడ్ అవ్వడానికి ఉంటుంది. మీరు ఏంటి అంటే ఇంకా లైవ్ చూస్తున్నారు అంతే, ఇంకా మిగతా మెసేజెస్ అలా ఏమీ పెట్టట్లేరు. తిన్నా తిన్నా సుజనా, నువ్వు తిన్నావా అంతే. ఇంకా ఒక్కరిద్దరు మాత్రమే మెసేజెస్ కంటిన్యూగా లైవ్ అయిపోయేంత వరకు ఏదో ఒక మెసేజ్ చేస్తూనే ఉన్నారు. మిగతా వాళ్ళు ఏంటి అంటే ఇంకా లైవ్ చూడమన్నది కదా అని చూస్తున్నారు. ప్లీజ్ అండి, అప్పుడప్పుడైనా అలా మెసేజ్ పెడుతూ ఉండండి, ఓకేనా? ఇంకా 3 మెంబర్స్, ఇంకా మిగతా వాళ్ళు ఓకే. హాయ్ రా Siri, hi, like number 4, thank you. Hi అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. ఓకే ఓకే, దేనికోసం? LIC కోసం పోయావా? తిన్నావా అక్క? తిన్నా సిరి, నువ్వు తిన్నావా? పాపలకి ఎలా ఉందిరా ఇద్దరికి?
ఇద్దరికి ఎలా ఉంది? నువ్వు తిన్నావా? ఏం స్పెషల్ చేసుకున్నారు? 4 మెంబర్స్ నెమ్మదిగా జాయిన్ అవుతారు. Combo offer అనేది 10 లైక్స్ వచ్చాకైతే కలెక్షన్ అనేది స్టార్ట్ చేస్తా. హాయ్ రా నాగమణి, thank you. పర్లేదక్క, ఓకే రా. ఓకే, లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ని ప్లేస్ చేసుకోండి. నేను ఇవాళ అయితే మినిమం 30 లైక్స్ అనుకుంటున్నాను, ఎందుకంటే గ్రూప్లో 75 మెంబర్స్ ఉన్నారు. మినిమం 30 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈరోజు. చూద్దాం. ఇంకా అందరూ టైమింగ్ మర్చిపోయారా, ఈ టైంకి నిద్రపోతున్నారా, అలా ఏమీ అనుకోవద్దు. వీలుంటే జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి. Like number 5, thank you, thank you so much అండి. నేను వేర్ చేసిన దాంట్లో కూడా సింగిల్ శారీ ఉంది. ఇదైతే కాటన్ శారీ అండి. సిఫ్ హాయ్ అండి, hi, thank you. Okay, cotton sari అయితే ఎక్సలెంట్గా ఉంది. దీనికైతే కాటన్ శారీ అంటే గంజి పెట్టాలి అలా ఏం లేదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి లైవ్ చేసినప్పుడు కట్టుకున్నాను, నేను నార్మల్ వాషే చేశాను, చాలా బాగుంది. ఎలాంటి షింక్ కాలే, ఏం కాలే, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా, సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకు, లడ్డుగా ఉన్న అంటే ఫీల్ అవుతారు, బొద్దుగా ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంది. చాలా పెద్ద పన్నా వచ్చిందండి, ఇది వచ్చేసి చాలా పెద్ద పన్నా ఉంది. ఇది కూడా నేను ఒకళ్ళు అడిగారు లైవ్లో చూపించమని, ఇంకా చూపిస్తాను ఇంకా ఈరోజు అయితే ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంకా మన దగ్గర వచ్చేసి సింగిల్ పీసే ఉంది, ఇందులో వచ్చేసి సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇంకా జాయిన్ అయిన వాళ్ళని వెయిట్ చేయించలేను, 10 లైక్స్ అన్నాను, మిగతా ఇంకెవరు జాయిన్ షేర్ చేశాను అండి. ఇంక అందరూ 2 o'clock కదా, కిడ్స్ కూడా స్కూల్ నుంచి వస్తారు, బిజీగా ఉండి ఉంటారు. ఇంకా అంతే. ఇంకా చెప్తున్నాను, కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఏమైంది, మెసేజ్ రావట్లేవా, మీరు చేస్తున్నారా, నాకు రావట్లేవా, నాకైతే అర్థం కావట్లేదు. ఓకే, కలెక్షన్ అయితే ఫస్ట్ నేనైతే చూపిస్తున్నాను అండి. శారీ వచ్చేసి కట్ అవుతుంది అక్క, లైవ్ కట్ అవుతుందా? ఇదే వచ్చింది ప్రాబ్లం, నెట్వర్క్ మార్చిన కది. హాయ్ అక్క, హాయ్. ఇప్పుడు ఓకేనారా? వాట్సాప్ కట్ అయిపోయిందా? లైక్ నెంబర్ 5 కట్ అయిపోయింది, నాకు రావట్లే. ఇంకా సిగ్నల్ పెట్టించినా కానీ అస్సలు రావట్లే ఇంకా.